శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
కానీ ఇది నేను ఏమాత్రం అతిశయం కోసం చెప్తున్నది కాదు. అది ఒక తపస్సు కింద చెయ్యాలి అని. అలా చెయ్యడానికి వేదం చదువుకుంటున్నట్టే కదా, అన్ని గంటలు నేను వేదార్థాన్ని పరిశీలిస్తున్నట్టు అవుతుందని ఆ ప్రక్రియని ఎంచుకున్నాను. పైగా భీష్ముడి గురించి అనుమానం లేకుండా ఇంకా భారతంలో ఉన్నదంతా తెలుస్తుంది కదా అని వ్యక్తి పరంగా చెప్పుకుంటూ వచ్చా భారతాన్నలాగా. అలా చాలామంది వ్యక్తుల గురించి చెప్పాను ఇప్పటి వరకు, ఇంకా కొన్ని చెప్పవలసి ఉంది. అబ్బో ఇన్ని అనంతం మహాభారతంలో. వెనక కథ అంతా తెలిసి ఉండాలి. తెలిసి ఉంటే తప్ప ఈ శ్లోకానికి అర్థం ఖచ్చితంగా రాదు. అది ఓ పక్క వ్రాస్తూనే ఉంటాడా, ఓ పక్క వెనక కథంతా గుర్తుపెట్టుకుని ఈయన చెప్పినట్టుగా చదివితే అర్థం రాదు. ఈ శ్లోకం వ్రాసిన దాన్ని ఇలా చదివితేనే దాని అర్థం ఖచ్చితంగా వస్తుంది అని తెలుసుకోవాలి అంటే ఎంత ధారణ శక్తి ఉండాలి. వ్యాసుడికి ఏమైందంటే భారతాన్ని చెప్పేటప్పుడు ప్రతి 1000 శ్లోకాలు చెప్పేసిన తర్వాత కించిత్ అలసట అనిపించేది. ఒక్క క్షణం ఆగి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చెప్పాను, తర్వాత ఏం చెప్పాలి అని ఏదో దాని పూర్వాపరాలు అనుసంధానం చేయడానికి కొద్దిగా విరామం తీసుకుందాం అనుకునేవాడు.
తీసుకుంటే వినాయకుడు ఘంటం ఆపి ఇలా చూస్తాడు, ఏం ఆపేశామే అని. ఆయన అలా చూశాడనుకోండి, మరి ఓడిపోయినట్టు అవుతుంది కదా. ఏమన్నాడు? ఆపకుండా రాయాలన్నాడు. ఆపకుండా రాయడం కాదు, నువ్వు ఆపేశామే అని చూస్తున్నాడు వినాయకుడు. అలా చూస్తాడేమో అన్న భయంతో ఏం చేసేవాడంటే 1000 శ్లోకాలకి ఒక శ్లోకాన్ని అత్యంత క్లిష్టంగా చెప్పేవాడు. ఇప్పుడు నేను అవన్నీ వివరించడం సాధ్యం కాదు కదా, ఎక్కడ వరకు అక్కడ వరకే. అవన్నీ ఇప్పుడు నేను ఉదాహరణలు చెప్పడం చేస్తే రేపటితో 16 నామాలు అవ్వాలి, ఎక్కడ చెప్పగలను? అందుకని అంత క్లిష్టమైన శ్లోకం చెప్పి అకస్మాత్తుగా ఆపి ఆ శ్లోకార్థం చెప్పనేవాడు. పూర్వాపరాల్ని అన్వయం చేస్తూ ఆ శ్లోకాన్ని ఎలా చదివితే సరి అయిన అర్థం వస్తుందో అలా చదివి అర్థం చెప్పేవాడు విఘ్నేశ్వరుడు. ఆయన అది చెప్పే లోపల తర్వాత కదా ఆలోచించేసుకునేవాడు వ్యాసుడు. ఇది వింటూ మళ్ళీ 999 శ్లోకాలు ఆపకుండా చెప్పేవాడు. ఎక్కడైనా దొరుకుతాడేమో అని చూశాడు విఘ్నేశ్వరుడు. ఎక్కడా దొరికేవాడు కాదు. 1,00,000 శ్లోకములకు ప్రతి 1000 శ్లోకములకు ఒక సంక్లిష్ట శ్లోకం అంటే 100 శ్లోకములు అటువంటివి చెప్పాడు. దాన్ని మహాభారత గుట్టు అంటారు. గుట్టంటే రహస్యం, అందులో దాచాడు. 100 శ్లోకాలు మాత్రం సంక్లిష్టంగా ఉంటాయి. కథని అర్థం చేసుకోవాలంటే కొద్దిగా అక్షరాల్ని విభాగం చేసినప్పుడు అది మార్చుకుని చూసుకుని చదువుకోవాలి. లేకపోతే ఏ అక్షరం దగ్గర ఆపారనుకోండి వ్యతిరేకార్థం వచ్చేస్తుంది, కథ పోతుంది అక్కడికి. అంత గొప్పగా చెప్పాడు. 100 శ్లోకములు అలా చెప్పినా అందులో 1,00,000 శ్లోకం దగ్గరికి వెళ్ళిపోయేటప్పుడు కథ ముందు ఎంత నడిచిపోయింది 18 పర్వాల్లో. అకస్మాత్తుగా శ్లోకం ఆపి ఆ చెప్పు అంటే వెనక కథంతా గుర్తుండాలి, వ్రాసినదంతా గుర్తుండాలి, ఈ శ్లోకంలో ఏ చమత్కారం చేస్తున్నాడో పట్టుకోగలగాలి. పట్టుకుని చెప్తాను ఉండండి అని చదవకూడదు. ఆయన అనగానే టకటకటక చెప్పేయగలగాలి. ఈయన చెప్పేసే లోపల ఆయన ఆలోచించుకుని మళ్ళీ చెప్పేస్తాడు 1000 శ్లోకాలు. అలా జరిగింది మహాభారత రచన. అందుకే అది కేవలం ఏదో ఒక లేఖిని పట్టుకుని మహాభారతాన్ని వ్రాయడం కాదు. కలియుగంలో ఉన్న ప్రజలందరూ ఈ గ్రంథాన్ని ఇంట్లో పెట్టుకుని ఒక్క పువ్వు దాని మీద వేస్తే చాలు, వేదాన్ని పూజ చేసేసినట్టే. అంత గొప్ప పంచమ వేదాన్ని ఇవ్వాలని వ్యాసుడు సంకల్పం చేస్తే వ్యాసుడి సంకల్పము నిజమవడానికి సహకరించి కలియుగంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏ భేదములు లేకుండా అందరూ చదువుకుని తరించడానికి వీలైనటువంటి పరమోత్కృష్టమైనటువంటి గ్రంథమును ఇవ్వడానికి కారణమైన వాడు విఘ్నేశ్వరుడు. అందుకని ఏకదంతం. ఇప్పుడు ఆయన యొక్క ఒకే దంతాన్ని చూశారనుకోండి మీరు, అదేమిటండి ఓ దంతం విరిగిపోయింది, ఓ దంతంతోనే ఉన్నాడు ఏమిటండి అని పరిహసించగలరా? ఆయన చేసిన మహాత్యాగం గుర్తొస్తుంది. మన కోసం అంత త్యాగం చేసి భారతం రాశాడు. మరి మనం భారతం ఏం చదివాం?
భారతం ఏమైనా చదివావా ఒక్క పర్వమైనా? పోని ఇంట్లో 18 పర్వాలు ఉన్నాయా? ఎప్పుడైనా భారతం మీద ఒక్క అక్షత వేశావా? కొద్దిగా గంధం రాశావా? ఓ పువ్వు వేశావా? మనవణ్ణి చిటికిన వేలు పట్టుకుని ఇది మహాభారతం రా, ఇదిరా చదవాలి జీవితంలో, వ్యాసుడు మన కోసమని ఈ యుగంలో అంత కష్టపడి ఇచ్చాడ్రా, విఘ్నేశ్వరుడు మామూలు కలం కుదరదని దంతం విరిచి రాశాడ్రా అని నా మనవడికి చెప్పానా? ఆదౌ పూజ్యో గణాధిప, మొదటి పూజ విఘ్నేశ్వరుడికి చేస్తారు కనుక విఘ్నేశ్వర మూర్తిని చూడగానే ఒక్కదంతమే ఉంటుంది కాబట్టి అదేమిటండి ఒక్కదంతమే ఉంది అని అడిగితే ఈ కథంతా జ్ఞాపకానికి వస్తే, అయితే మరి కలియుగంలో ఉన్న వాళ్ళ కోసం విఘ్నేశ్వరుడు ఇంత కష్టపడి భారతాన్ని వ్రాసి ఇస్తే నేనేం చేసినట్టు ఆ భారతాన్ని నేనేం చదివాను అన్న అనుమానం వచ్చి కనీసం భారతం వీళ్ళు చదువుతారు, భారతం చదివితే ధర్మం తెలుస్తుంది, అందరూ వేదం చదువుకున్నట్టే ఆ ఫలితం కట్టబెట్టినట్టు అవుతుందని, ఆయన చేసిన ప్రయత్నము సార్థక్యము చెందుతుందని, తన రూపం విరూపంగా కనపడుతుందని తెలిసి కూడా తన సంకల్పము చేత కావాలంటే మళ్ళీ దంతం పెరిగేట్టు చేసుకోగలడు. చేసుకోకుండా మన కర్తవ్యాన్ని మనకి గుర్తు చెయ్యడానికి పదే పదే చెప్తే చిన్నబుచ్చుకుంటామని తాను విరూపంగా ఒక్కదంతంతో ఉండిపోయిన మహానుభావుడు విఘ్నేశ్వరుడు. అందుకని ఏకదంతం, ఆ ఒక్కదంతమున్నవాడా అని పిలుస్తారు. ఆ ఒక్కదంతమున్నవాడా అని పిలవడం వెనక ఆయనని ఏదో కించపరచడమో ఒక్కదంతమే ఉన్నవాడివి అని అనడమో కాదు, ఆయన చేసిన మహాత్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవడం. రెండు, ఆయన చెప్పకుండానే ఒక పాఠం చెప్తూ ఉంటాడు లోకానికి. నువ్వు ఎలా ఉంటావో నీ బిడ్డలు అలా ఉంటారు. ఒక్కొక్కసారి ఎక్కడో ఉండకపోతే అది తండ్రి దోషం కాదు. ఇంటి యజమాని ఎలా ఉంటాడో సాధారణంగా కుటుంబ సభ్యుల యందు అదే సంస్కారం ఉంటుంది. రేపు కొడుకు సంస్కారం మనవడికి వస్తుంది, మనవడి సంస్కారం ముని మనవడికి వస్తుంది. ఈశ్వరానుగ్రహం ఉంటే ఆ వంశము తరించిపోగలిగినటువంటి మహాపురుషుడు ఒకడు ఆ వంశంలో పుట్టచ్చు. మహాభారతం 18 పర్వాలు తెచ్చి ఇంట్లో పెట్టాననుకోండి, నేను భారతం చదివానో చదవలేదో వదిలేయండి, నేను రామాయణం తెచ్చి ఇంట్లో పెట్టాననుకోండి, నా వంశము తరించడానికి నేను మార్గాన్ని ఏర్పాటు చేశాను. నేను తెచ్చిన కుర్చీలు విరిగిపోతాయి, నేను తెచ్చిన బల్లలు విరిగిపోతాయి, నేను కట్టిన ఇళ్ళు ఉంటాయో ఉండవో తెలియదు, అమ్మేసి ఇచ్చు. ఇప్పుడు ఈ ఊళ్ళో ఎవరు ఉంటున్నాను నాన్నగారండి అని అడగచ్చు, అమ్మేసి ఇచ్చు. ఐశ్వర్యము ఉండొచ్చు, కరిగిపోవచ్చు. కానీ వంశమునంతటినీ తరింపచేయగలిగిన వాడు మాత్రం ఎప్పుడో అప్పుడు వస్తాడు. ఆ రామాయణం చదివేవాడు వస్తాడు, ఆ రామాయణం చెప్పడానికి వస్తాడు, ఆ రామాయణం చెప్తాడు, ఆ రామనామం రాస్తాడు, రామ కథ మీద అనురక్తి పెంచుకుంటాడు. ఎవడు రామాయణాన్ని పట్టుకున్నాడో వాడి వల్ల వాడి పూర్వీకులందరూ కూడా నరకంలోంచి కూడా స్వర్గమునకు ఉత్తీర్ణులవుతారు. రామాయణమే ప్రమాణము, మహాభారతం అంతే. అందుకే భారతం కూడా మళ్ళీ ఎంత చమత్కారం అంటే అన్నిటినీ వెతుక్కోవలసిన అవసరం లేకుండా వ్యాసుడు అద్భుతంగా అందించాడు. కృష్ణ పరమాత్మ ఒకనాడు ధ్యానం చేస్తున్నాడు. ధర్మరాజు గారు కృష్ణుణ్ణి కలుసుకోవడానికి వెళ్ళాడు. అప్పటికి కురుక్షేత్ర సంగ్రామం అయిపోయింది. కలుద్దామని వెళ్ళాడు కృష్ణుణ్ణి. కృష్ణుడు తదేక దీక్షతో ఉన్నాడు, పద్మాసనం వేసుకుని గొప్ప ధ్యానంలో ఉన్నాడు. పలకరించడానికి జంకి ఆగాడు ధర్మరాజు. కొంతసేపు అయ్యాక గంభీరంగా భారంగా బహిర్ముఖుడయ్యాడు కృష్ణ పరమాత్మ. రావోయ్ కూర్చో అన్నాడు. ధర్మరాజు అన్నాడు, అందరూ నిన్ను ధ్యానం చేస్తారు, నువ్వెవరిని ధ్యానం చేస్తున్నావు అన్నాడు. ఇన్ని రోజుల పాటు బాణపు దెబ్బలు తిని నేల మీద పడిపోకూడదని అంపశయ్య మీద పడుకుని శరీరంలో ఉన్న నెత్తురంతా కారిపోయినా ప్రాణములను బిగబట్టుకుని ఉత్తరాయణంలో ప్రాణోత్క్రమణం చెయ్యాలని స్వచ్ఛంద మరణం ఉన్నటువంటి ఒక మహాత్ముడు ఎదురు చూస్తున్నాడు. ఇవాళ ఉపసంహారం చేస్తాడు. ఇంకా ఇవాళంటే ఒక 2-3 రోజుల్లో కాలి బొటన వేలు దగ్గర నుంచి వెనక్కి తీస్తాడు ప్రాణవాయువుని. తీసి బ్రహ్మరంధ్రాన్ని భేదించి వెళ్ళిపోతాడు. ఇక రాడటువంటి వాడు. వాడు ఆచార్యుడు, ధర్మమంతా తెలుసున్నవాడు, సమస్త శాస్త్రములకు నిధి, జీవితంలో ధర్మాచరణము తప్ప వేరొకటి తెలియనివాడు, మహాత్యాగి. అటువంటి భీష్ముడు అంత శరీరము క్లేశపడుతున్నా నన్ను ధ్యానం చేస్తున్నాడు. నేను ఆ భీష్ముణ్ణి చూస్తున్నానన్నాడు కృష్ణుడు. ఆశ్చర్యపోయాడు ధర్మరాజు. మా తాత అనుకున్నాను కానీ ఇంతటి మహాత్ముడా అన్నాడు. ఒక్కసారి అటువంటి వాడు వెళ్ళిపోతే ఇక చెప్పడానికి ఉండదు. ఎందుకని అంటే శరీరం ఉన్నంత వరకే మాట్లాడడం కుదురుతుంది. ఒకసారి శరీరం వెళ్ళిపోయిందనుకోండి, ప్రాణములు వదిలిపెట్టేశారనుకోండి, గురువుకు వచ్చిన నష్టం ఏమిటి? శరీరం శాశ్వతం కాదని గురువుకి తెలుసు. ఖేదము లేకుండా వదిలిపెట్టేస్తాడు, మమకారము లేకుండా శరీరాన్ని వదిలేస్తాడు. నష్టం ఎవరికి అంటే శిష్యులకు. ఆ తర్వాత దిశానిర్దేశం చేసేవాళ్ళెవరు? ఆ ఆప్యాయత చూపించే వాళ్ళెవరు? ఆ దగ్గరకు తీసుకునే వాళ్ళెవరు? ఉండరు. అందుకే గురువు వెళ్ళిపోతే గురువుది కాదు నష్టం, శిష్యుడికి నష్టం. అందుకే భగవాన్ రమణుల్ని ఒకప్పుడు అడిగారు, మీరేం మాట్లాడరు కదా, మీరుండి ప్రయోజనమేమి అన్నారు. నేను లేకపోతే నష్టం మీకే అన్నారు. ఎప్పుడో ఒకసారి మాట్లాడినా చాలు, గురువు గురువే. అటువంటి భీష్ముడు అంపశయ్య మీద ఉన్నాడు.
ఇలా నా దగ్గరికి వచ్చి కూర్చుని తిరిగి సమయాన్ని వృధా చెయ్యడం కాదు. ఆ మహాత్ముడు వెళ్ళిపోయే లోపల ఆయనే ముహూర్తం పెట్టుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయే లోపల వెళ్ళి నిలబడి నీ అనుమానాలన్నీ అడుగు. అంపశయ్య మీద పడుకుని చెప్తాడు ధర్మం, బాగా జ్ఞాపకం పెట్టుకో అన్నాడు. అప్పుడు వెళ్ళి ధర్మరాజు గారు చేతులు కట్టుకుని అడిగాడు ప్రశ్నలు. రెండుగా వచ్చాయి. ఒకటి శాంతి పర్వం. శాంతి పర్వం అన్ని ఆశ్రమాల వాళ్ళకి అందరికీ కూడా పనికొస్తుంది. అందుకే ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు, ఏ కారణం చేతనైనా అశాంతిగా ఉంటే శాంతి పర్వం చదువుకోండి అంటారు. మహాభారతం చదవడం మొదలు పెడితే శాంతి పర్వంతో చదువుతూ ఉంటారు కొందరు. అనుశాసనిక పర్వం పరిపాలన చేసేటటువంటి వాడికి పరిపాలింపబడే వాళ్ళకి కూడా తెలియవలసినవి రెండుగా చెప్పాడు, రెండు పర్వాలు చెప్పాడు మహానుభావుడు అంపశయ్య మీద ఉండి భీష్మాచార్యుల వారు. అటువంటి భీష్ముడు అంపశయ్య మీద పడుకుని చెప్పినటువంటి ధర్మములు ఏ ఉన్నాయో అవిక సారభూతములు. మీరు సారమంతా పిండేశారనుకోండి, 1,00,000 పువ్వులలో ఉన్న సువాసనంతటినీ తీసుకొచ్చి పరిమళ జలాలుగా పిండేశారనుకోండి, ఒక 10 చుక్కలు వచ్చింది. 1,00,000 పువ్వుల పరిమళం 10 చుక్కలు. ఇప్పుడు అది ఎంత విలువైంది, ఎంత సువాసన! 1,00,000 పువ్వుల సువాసన 10 చుక్కల పరిమళ ద్రవ్యంగా పట్టారు. అలా సారభూతమైన మాటలు మాట్లాడతాడు భీష్ముడు. ధర్మరాజా, ఇన్ని జ్ఞాపకం ఉంచుకోలేకపోతే ఇదొక్కటి జ్ఞాపకం ఉంచుకో, అదే ధర్మం అంటాడు. అవి కంఠగతం చేసుకోమని వ్యాస భగవానుని యొక్క హృదయం. నువ్వు ధర్మం కోసం తడబడక్కర్లేదు, ఈ పద్యాలు జ్ఞాపకం పెట్టుకో, ఈ శ్లోకాలు జ్ఞాపకం పెట్టుకో, నీకు ధర్మం తెలుస్తుంది. మహానుభావుడు కవిత్రయం మనకి అనువాదం చేసి ఇచ్చారు. భీష్ముడు ఏది ధర్మం అని సంక్లిష్టత పొందుతావేమో, నీకొక్క మాట చెప్తాను, ఇది గుర్తుపెట్టుకో ధర్మరాజా అన్నాడు. ఒరులేమేమియునిచ్చిన నరవరా అప్రియము తన మనంబున కగు, ఒరులకు తానది చీయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్ అన్నాడు. అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఒక దినపత్రిక ప్రతిరోజు ఈ పద్యాన్ని రాసేది. ఒరులేమేమి యొనర్చిన నరవరా అప్రియము తన మనంబున కగు. నువ్వెప్పుడైనా ఏదైనా పని చేద్దాం అనుకుంటే ఒక్కటే ఆలోచించు ధర్మరాజా, ఇతరులు నీకది చేస్తే ఎలా ప్రతిస్పందిస్తావు? నేను చాలా బాధపడతాను, చేయకు. నేను చాలా సంతోషిస్తాను, చేసే. అదే ధర్మం. ఎంత గొప్పగా చెప్పాడండి. పరకాయ ప్రవేశం చేయి చాలు. ఒరులేమేమి యునర్చిన నరవరా అప్రియము తన మనంబున కగు, తానురులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. అదే పరమధర్మ పదములలోకెల్లా గొప్ప ధర్మం ధర్మరాజా, ఇదొక్కటి గుర్తుపెట్టుకో చాలు, మిగిలినవన్నీ గుర్తులేవా, గుర్తుపెట్టుకో.
ఏమి అనుశాసనిక పర్వం, ఏమి శాంతి పర్వం, ఏమి భీష్మాచార్యుడు చిట్ట చివర వెళ్ళిపోయేటప్పుడు కూడా నిర్మోహమాటంగా ధర్మరాజుని పిలిచి అంత్యేష్టి సంస్కారం ఎలా చెయ్యాలో, తన శరీరాన్ని ఎలా అంత్యక్రియలలో పూర్తి చెయ్యాలో చెప్పి, ఏ ఏ పదార్థాలు తీసుకురావాలో కూడా ధర్మరాజుకి చెప్పి ఇక మాట్లాడను పో అని పంపించి, నా అంతఃపురంలో ఉన్న ఐశ్వర్యం అంతా తీసుకురమ్మని అంపశయ్య మీద పడుకుని దానం చేసేసి బొటనవేలు దగ్గర నుంచి ఉపసంహారం చేసి బ్రహ్మరంధ్రాన్ని భేదిస్తుంటే పరిపూర్ణావతారమైన కృష్ణ పరమాత్మంతటి వాడు తల్లడిల్లిపోయి నిలబడ్డాడు, మహదాచార్యుడు వెళ్ళిపోతున్నాడని. అది ఈ దేశంలో గురువులకున్న గొప్పతనం. అటువంటి మహాభారతాన్ని ఇచ్చిన మహానుభావుడు వ్యాసుడు. అరే, కలియుగంలో ధర్మం తెలియకుండా పోతుంది, అందరూ వేదం చదవలేరని పంచమవేదం ఇచ్చాడు. కానీ పరిమితి, తన ధార తట్టుకోగలిగిన వాడు కావాలి. ఆ ధార తట్టుకుని వ్రాసిన మహానుభావుడు విఘ్నేశ్వరుడు. నిజానికి విఘ్నేశ్వరుడు ఎవరు? పరబ్రహ్మము. ఆయన విద్యాగణపతి, బ్రహ్మణస్పతి, సమస్త విద్యలకు అధిదేవత ఆయన. అటువంటి వాడు ఇంకొకరు చెప్తుంటే నేను వ్రాస్తానని ఒప్పుకుంటాడా? ఇంకొకరైతే ఏమంటాడు? ఆయన చెప్తే నేను రాయనా, అంత నేను చేతకాని వాడినా అంటాడు. ఇది వ్యాసుని చేత చెప్పబడినది, వినాయకుని చేత వ్రాయబడినది అంటే ఏమనుకుంటారు? నేను రాయనండి అంటాడు. వినాయకుడు అన్నాడు, ఆయన సాక్షాత్తు నారాయణాంశలో వచ్చాడు, ఒక గొప్ప సంకల్పం చేశాడు, లోకం కోసం భారతాన్ని ఇస్తానంటున్నాడు, వ్రాయడానికి నాకేమి ఇబ్బంది, మిగిలిన వాళ్ళు వ్రాయలేరు కనుక నేను వ్రాస్తాను కూర్చుని అని దానికి తగిన లేఖిని కొరకు వ్యాసుడు పెట్టిన పరీక్ష తట్టుకుని నిలబడి దంతాన్ని విరిచి వ్రాశాడు. నిజంగా ఏకదంతం, విఘ్నేశ్వరుడి యొక్క ఒక్క దంతంతో ఉన్న మూర్తిని చూడగానే మనకి ఎన్ని జ్ఞాపకానికి వస్తాయి ఆ మహాభారతం. ఇంకా నేను మహాభారతంలో ఒక్క భీష్ముడి గురించి చెప్పా. నిజంగా మహాభారతంలో ఒక్కొక్క ఘట్టం ఒక్కొక్క రోజు ఏ పడుకున్నప్పుడో జ్ఞాపకానికి వస్తే ఇక నిద్ర పట్టక ఏమి భారతం ఏం భారతం అని చెప్పి కనీసం కాళ్ళు కడుక్కుని నోరు పుక్కిలించి మళ్ళీ వెళ్ళి సారా పర్వం చదువుదాం అనిపిస్తుంది. అంత గొప్ప రచన చేశారు. అటువంటి భారతాన్ని మనకి మహానుభావుడు వ్రాసి ఇచ్చిన విఘ్నేశ్వరుడికి ఎన్ని వేల నమస్కారాలు చెయ్యాలి ప్రతిరోజు. ఆయన మనకి కర్తవ్యాన్ని చెప్పట్లా. అంతేకాదు, చెప్పకుండా చెప్తున్నటువంటి విశేషం ఏమిటంటే, నీ ఇంట్లో నువ్వెలా ఉంటావో దాన్ని బట్టి నీ ఇంట్లో పిల్లలు కూడా తయారవుతారని గుర్తుపెట్టుకో.
ఆ ఇంటి పెద్దెవరు లౌకికంగా? పరమశివుడు. పరమశివుడు ఎవరు? మహాత్యాగి. వాళ్ళ నాన్నగారు నేర్పింది ఏమిటి? లోకం కోసం ఎంత త్యాగమైనా చెయ్యవలసిందే, సమాజ హితము కొరకు త్యాగము చెయ్యడం అన్నది మొదట నేర్పినవాడు శంకరుడే. అందరూ క్షీరసాగర మథనం చేశారు. దేనికి? అమృతం వస్తే తాగుదాం, చిరంజీవులై బ్రతుకుదామని. అమృతం రాలేదు, హాలాహలం వచ్చి. అప్పుడు ఎవరు పుచ్చుకోలేదు. అగ్రపూజ అని పేరు పెట్టి శని కైలాసముజొచ్చి శంకరుని వాసద్వారముంజేరి ఈశుని దవ్వారికు లడ్డుపడ్డ తలమంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమంచు అంబుజానన ముఖ్యుల్కని రక్తరక్షణ కళా సంరంభునిన్ శంభునిన్ అంటారు పోతన గారు. ఆర్తరక్షణ కళా సంరంభునిన్. ఎవరైనా ఆర్తితో సాంబశివా అనేటప్పటికీ ఏదైనా చేసేస్తాడు. అంతటి ఆర్తరక్షణ తత్పరుడు ఆయన. ఆయన దగ్గరికి పరిగెత్తారు. ఆయన పరిగెత్తుకొచ్చాడు. ఏం కావాలరా అన్నాడు. ఒళ్ళు కొవ్వి క్షీరసాగర మథనం చేశాం, అమృతం రాలేదు, హాలాహలం వచ్చింది. ఇప్పుడు అది ఎక్కడికొస్తే అక్కడ అన్నీ కాలిపోతున్నాయి. సముద్రం మీదకి వస్తే సముద్రాలు ఇంకిపోయి, అరణ్యం మీద కడితే అరణ్యం బూజి అయిపోయింది. మీరు పుచ్చేసుకోండి అన్నారు. ఇంకొకడైతే ఏమంటాడు, ఏరా పాల సముద్రం చిలికినప్పుడు ఇంతకుముందు ఏవే వచ్చినా నీ గుర్తురాలా, హాలాహలం వస్తే నీ గుర్తొచ్చానా, నీ పుచ్చుకోనా, మీరు పుచ్చుకోలేరా, నీ తాగనాది అనాలి. ఆయన ఎంతటి త్యాగంటే ఆయన ఈ ప్రశ్న వేయలేదు సరికదా, అమ్మవారి దగ్గరికి వెళ్ళాడు, పార్వతీదేవి దగ్గర. ఎందుకని? వాళ్ళంటే పుచ్చేసుకోమంటారు కానీ ఏమంటే అదేమిటి నా పసుపు కుంకాలు అనేదెవరు? ఇల్లాలు. అందుకని ఆవిడ దగ్గరికి వెళ్ళి నచ్చ చెప్పుకున్నాడు. కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడిమి ప్రభువై ఉండుట ఆర్తుల ఆపద గింటించుట దానఫలము దానం కీర్తి మృగాక్షి. అయ్యయ్యో పార్వతీ, చూశావా బిడ్డలు లోకాలన్నీ తల్లడిల్లిపోతున్నాయి ఆ హాలాహలానికి. మనలాంటి తల్లిదండ్రులు ఉండగా బిడ్డలు అలా ఆక్రోశిస్తే మనం ఉండి ఫలితమేమిటి? నే పుచ్చేసుకుంటాను అన్నాడు. ఆవిడెంత చమత్కారం అన్నీ విని, ఇప్పుడు మళ్ళీ నేను క్షీరసాగర మథనం అంతా ఎక్కడ చెప్తాను కానండి, ఏదో ఓ పద్యం చెప్పే కదా. ఆవిడంది మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అంది. ఆ మాట విని భాగవతం వింటున్న పరీక్షిత్తు గుండెలు బాధేసుకున్నాడు. అయ్య బాబోయ్, భర్త ఎంత అనారోగ్యంతో ఉన్నా, మంచం మీదున్నా, అలా ఉన్నా పర్వాలేదు, నా పసుపు కుంకాలు నిలబడాలని ఏ స్త్రీ అయినా కోరుకుంటుంది. అది ఈ లోకానికి ఉన్న గొప్పతనం, అది స్త్రీల మర్యాద. అటువంటిది మహాతల్లి అయ్యాదిమశక్తి అంటాడు శ్రీనాథుడు. అటువంటి తల్లి హాలాహలం శివుని తినేమందే, ఎలా తినమందండి అన్నాడు. అంటే వెంటనే శుకబ్రహ్మ అన్నారు, మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళసూత్రమ్మునెంతమది నమ్మినదో.
గరళం మింగుతున్నాడు శివుడని తెలుసు, అయినా పర్వాలేదు మింగేయండి. ఎందుకని అంటే నా మెడలో మంగళసూత్రం ఉంది, నేను సర్వమంగళాదేవతనై అందరి మెడలలో మంగళసూత్రాలు కాపాడుతుంటే నా మెడలో నువ్వు కట్టిన మంగళసూత్రం ఉండగా విషం తాగితే మాత్రం నీకేమవుతుంది, తాగేయండి ఆవిడ. తన మంగళసూత్రం మీద తనకెంత నమ్మకం అన్నారు. ఆయన ఏం భయపడలేదు. తన చుట్టుంచర సంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడంధన గంభీర రవమ్ముతో శివుడు లోకద్రోహి హుంపోకు రమ్మని కింగేల తమల్చి కూర్చి కడిగా నంకించి జంబూ ఫలంబన సర్వంకషమున్ మహావిషమునాహారించి హేలాగతి. ఆఖరికి కదలంబారవు పాప పేరు వడలం ఘర్మాంబుజాలంబు పుట్టదు నెత్రంబులు నెర్రబారవు నిజ జూటాచంద్రుడున్ కందలున్ వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుచో డాయిచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మృగుచో. ఆ ఎదురెళ్ళినప్పుడు కానీ, పట్టుకున్నప్పుడు కానీ, దాన్ని కడి చేసినప్పుడు కానీ, నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ, మింగినప్పుడు కానీ కనీసం చల్లని చంద్రుడు సొక్కిపోలేదు, మెళ్ళో ఉన్న పాము వేడిని చూసి భయపడి కింద పడిపోలేదు, ఆయన ఒంటి మీద పొక్కు రాలేదు. ఎదురెళ్ళాడు, పట్టుకున్నాడు, పెట్టుకున్నాడు, నోట్లో పెట్టుకుని మింగబోయాడు. చటుక్కున గుర్తొచ్చింది, కడుపులో కొన్ని లోకాలున్నాయి, మింగితే అవి కాలిపోతాయి, వదిలేస్తే పైవి కాలిపోతాయి. ఎలా? ఉదరము లోకంబులకును చదనంబకు పెరిగి శివుడు చటుల విషాగ్నిన్ కుదురుకొనే కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ ఫలరసము క్రియన్. ఏదైనా కంఠంలో పెట్టుకోండి, మింగకూడదు కక్కకూడదంటే ఎంత కష్టం. ఆయన ఏం చేశాడు? అన్ని లోకాల హితం కోసమని ఆ హాలాహలాన్ని కంఠంలోనే పెట్టుకుని ఉంచేసుకున్నాడు. సాధారణంగా తెల్లగా ఉన్న వాళ్ళకి ఏదైనా చిన్న మచ్చ వచ్చిందనుకోండి చాలా బాధపడిపోతారు, బాగా కనపడుతుంది కాబట్టి. అయ్యో మచ్చ వచ్చిందండి, మచ్చ వచ్చిందండి, ఎలా పోతుందండి, ఎలా పోతుందండి అంటారు. పైగా లోకంలో ఓ సామెత ఉంది, ఆయనకు ఒక్క బ్లాక్ స్పాట్ ఉందండి అంటారు, ఆయనకు మచ్చ ఉందండి అంటే ఆయన కీర్తికి ఒక కళంకం ఉందండి అని. తెల్లటి శంకరుడికి ఒక మచ్చ వచ్చింది, కంఠం నల్లగా అయిపోయింది. లోకహితం కోసం మహాత్ములకు మచ్చ వచ్చినా అది ఆభరణమే గాని వారికి అది మచ్చ కాదు. ఎందుకంటే అది శంకరుడి నైజం. ఆయన లోకం కోసం హాలాహల భక్షణం చేస్తే కంఠం నల్లబడింది. కంఠం నల్లబడితే ఆయన శ్రీకంఠ అని కీర్తింపబడ్డాడు, గరళకంఠ అని కీర్తింపబడ్డాడు. అంతేగాని శంకరుడికి మచ్చొచ్చిందండి, ఆయనకి తప్పొచ్చిందండి అని ఎవరైనా అంటారా? అందరూ లోకహితం కోసమని చెప్పి అంత త్యాగం చేయడం ఆ ఇంటి యజమానికి వచ్చు, వాళ్ళ నాన్నగారికి. పెద్ద అబ్బాయికి ఎందుకు రాదు? వాళ్ళ నాన్నగారికి వచ్చిందే వినాయకుడికి వచ్చింది. వాళ్ళ నాన్నగారు విషం దాగి కంఠంలో పెట్టుకున్నాడు, పెద్ద అబ్బాయి దంతం విరిచి భారతం రాశాడు. వాళ్ళ ఆవిడ గారు పార్వతీదేవి మనందరికీ పాఠం చెప్పడానికి శరీరాన్ని వదిలేసింది. అది ఇప్పుడు వదిలేసిందండోయ్ అంటారేమో. నిరీశ్వరయాగం చేశాడు దక్షుడు, ఏదో కోపం వచ్చింది ఆయనకి, శివుడికి హవిస్సు లేదు యజ్ఞం చేస్తానన్నాడు. మరణవాంగ్మూలమని దానికి ఇక తిరుగులేదు, అది సత్యం.
ఆవిడేం చేసిందంటే లోకం బాగా జ్ఞాపకం పెట్టుకోవాలని భవో నహోద్వేష్టి శివం శివేతరహ అంది. ఆఖరణ శరీరం వదిలేస్తూ శివుణ్ణి ద్వేషించి నీకు మంగళములు రమ్మంటే రావని గుర్తుపెట్టుకో అంది. అని నరుడు జ్ఞానమునన్ భుజించిన జుగుప్సంబైన ఎన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి అమ్మహాత్ము నిందించిన నీ తనూభవయనంగానోర్వ అనుచున్ ఆ తల్లి తెలియక ఏదో మధుర పదార్థమని తినేసిన అందులో విషం చేరిందని తెలిస్తే బలవంతంగా కక్కేసినట్టుగా శివుణ్ణి నిందించిన నీకు కుమార్తెగా ఇక దాక్షాయిణి అన్న పేరుతో ఉండను అని నీ తనూభవ యనంగా నోర్వ అంటూ ఆమె భాస్వచ్చుద్దే ప్రాపించే అగ్నిహోత్రంలో దూకి ఆ యోగ సంబంధమైనటువంటి అగ్నిలో తన శరీరాన్ని వదిలేసింది. పిల్లలు చెయ్యకూడని తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తారేమో, ఒకసారి నేను శరీరం వదిలేస్తూ చెప్తే వాళ్ళకి జ్ఞాపకం ఉండిపోతుంది. లోకములను కన్న తండ్రి శివద్వేషం మంచిది కాదని పిల్లలకి జ్ఞాపకం ఉండిపోవాలంటే నా శరీరం వదిలేసి చెప్తానని దాక్షాయణిగా శరీరం వదిలిపెడుతూ చెప్పింది భవో నహో ద్వేష్టి శివం శివేతరహ అని. ఆ తల్లిది అంత త్యాగం. మనందరం మళ్ళీ మళ్ళీ తప్పులు చెయ్యకూడదని శరీరమే వదిలింది పార్వతీదేవి. హాలాహలమే పుచ్చుకున్నాడు శంకరుడు. తల్లిదండ్రులు అంతటి త్యాగమూర్తులైతే పెద్ద కొడుకేమొస్తుంది? అదే త్యాగం వచ్చింది. ఆయన ఏం చేశాడు? సమాజానికి భారతాన్ని అందించడానికి దంతాన్ని విరిచేశాడు. మరి రెండో కొడుకు ఏమన్నా చేశాడా అండి అని మీకు అనుమానం రాకుండా చెప్పేస్తాను. ఆయన ఏం చేశాడు? ఈ భోగాలు, పందాలు, గెలుపులు, బిరుదులు, సన్మానాలు, సత్కారాలు ఇవన్నీ శాశ్వతాలా అని దేవసేనాధిపతి అయినటువంటి వాడు సన్యాసం తీసుకుని దండాయుధపాణి అయి బోడిగుండుతో పళనిలో నించున్నాడు. అంత వైరాగ్య సంపత్తిని చూపించి సుబ్రహ్మణ్యం అయ్యాడు రెండో కొడుకు. ఏమి కుటుంబం ఆ కుటుంబం? మరి పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఎలా ఉన్నారో పిల్లలకు అది వచ్చిందా రాలేదా? ఏకదంతం అని విఘ్నేశ్వరుడు ఉన్నప్పుడు నేనెలా ఉండాలో, నేనెలా ఉంటే నా ఇంట్లో నా పిల్లలు కూడా సక్రమంగా ఉంటారో చెప్పకుండా చెప్తున్నాడా లేదా? ఓ దంతం తీసేసి విఘ్నేశ్వరుడు, ఒరే నువ్వే తప్పుడు మార్గంలో వెడితే నీ పిల్లలకి సక్రమ మార్గం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ముందు సమాజహితం కోసం బతకడం నేర్చుకో. త్యాగే నైకే అమృతత్వమానసు. సమాజం కోసం నీ ప్రాణములు సొక్కితే, నీ శరీరము ఖేదపడితే, నువ్వు కష్టపడితే అంతకన్నా ఈశ్వర సేవ వేరొకటి లేదు. కేవలము పూజామందిరంలో కూర్చోవడం కాదు, నీదన్నది ఏదో ఒకటి త్యాగం చెయ్యి. నీకు ఓపికందా? సమాజంలో నలుగురు వృద్ధుల్ని దారి దాటించు. నీ దగ్గర డబ్బుందా? ఒక్క కళ్యాణ మంటపం కట్టు. ఆర్తితో ఉన్న వాళ్ళకి 10 మందికి నీతో పాటు అన్నం పెట్టు. నువ్వు అన్నం తింటున్నావు, వాళ్ళకి అన్నం పెట్టు.
ఓ కళ్యాణ మండపం కట్టు, ఓ సత్రం కట్టు, ఓ చెరువు తవ్వించు. నీకు 4 పద్యాలు వచ్చా, ఒక్క ప్రవచనం చెప్పు. నీకు నృత్యం వచ్చా, దేవాలయం రాజోపచారంలో నృత్యం చెయ్యి. నీకు పాట పాడడం వచ్చా, దేవాలయం రాజోపచారంలో ఒక పాట పాడు. నీకు ఏ విభూతి ఉన్నదో ఆ విభూతిని సమాజపరం చెయ్యి, అదే ఈశ్వర సేవ. అసలు నువ్వు ఏదీ చెయ్యకుండా ఏది చెయ్యాలన్నా దీనివల్ల నాకేమిటని అడగడం మొట్టమొదట విడిచిపెట్టడం నేర్చుకో. త్యాగము చేత తప్ప నువ్వు అమృతత్వమును పొందలేవు. కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతిం పొందరే, వారేరి సిరి మూట కట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ కలదే, శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వరలం తలపరే ఈ కాలమున్ భార్గవ
అంటారు పోతన గారు భాగవతంలో. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.